ప్రస్తుతం అంతర్జాతీయంగా నెలకొన్న సంక్లిష్ట రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో తాజాగా రష్యా ఉక్రెయిన్ అధ్యక్షులు పుతిన్ జెలెన్స్కీతో ప్రధాని నరేంద్ర మోదీ జరిపిన భేటీలు భారత్ను కీలక స్థానంలో నిలబెట్టాయి. ముఖ్యంగా రష్యా ఉక్రెయిన్ యుద్ధం విషయంలో భారత్ పాటించిన సంయమనం, ఆ తర్వాత ప్రధాని మోదీ ఈ ఇద్దరు దేశాధినేతలతో జరిపిన చర్చలతో అంతర్జాతీయంగా భారత్ ప్రతిష్ట మరింత పెరిగినట్లు నిపుణులు అంచనా వేస్తున్నారు. రష్యా ఉక్రెయిన్ యుద్ధం విషయంలో ప్రపంచ దేశాలు రెండుగా చీలిపోయాయి. పాశ్చాత్య దేశాలు Ukraine కు అండగా నిలువగా కమ్యూనిస్టు దేశాలు, పాశ్చాత్య దేశాల శత్రు దేశాలు Russia ను సమర్థించాయి. కానీ భారత్ మాత్రం ఈ రెండు చేయలేదు. ఓవైపు Russia తో ఉన్న చారిత్రక అనుబంధాన్ని కాపాడుకుంటూనే మరోవైపు Ukraine తో యుద్ధాన్ని ఆపాల్సిన అవసరాన్ని పుతిన్కు పదే పదే గుర్తు చేసిందే. అంతేకాదు, Russia ను ఏకాకిని చేసేందుకు పాశ్చాత్య దేశాలు చేసిన ప్రయత్నాలను చమురు కొనుగోళ్ల ద్వారా భారత్ తిప్పికొట్టిందే. రష్యా ఉక్రెయిన్ యుద్ధం తర్వాత బద్ధ శత్రువులుగా మారిపోయిన పుతిన్ జెలెన్స్కీలతో ప్రధాని మోదీ తాజా భేటీలు అంతర్జాతీయంగా భారత్కు ఉన్న శాంతి ప్రదాత ముద్రను మరింత సుస్థిరం చేసిందే. అలీన విధానంతో పాటు శాంతికాముక దేశంగా భారత్కు ఉన్న పేరు దీంతో మరింత పెరిగింది. అలాగే శాంతి సుస్థిరతల విషయంలో భారత్కు ఉన్న నిబద్ధతను ప్రధాని మోదీ రష్యా ఉక్రెయిన్ అధ్యక్షుల చర్చలతో మరోసారి చాటి చెప్పారు. ఓవైపు Russia సైనిక సంపత్తి, టెక్నాలజీ, మరోవైపు అమెరికా వాణిజ్యం, రక్షణ సామాగ్రి దిగుమతులు చేసుకుంటున్న భారత్ ఇప్పుడు ఈ రెండు దేశాలకు వ్యతిరేకం కాదన్న సంకేతాలను ప్రధాని తాజా భేటీలతో ఇచ్చేశారు. రష్యా ఉక్రెయిన్ యుద్ధంపై అంతర్జాతీయంగా భిన్న వైఖరులు వ్యక్తమవుతున్నా రష్యా అమెరికా ఇద్దరితోనూ సత్సంబంధాలను కొనసాగిస్తున్న సంకేతం ఇవ్వగలగడం ప్రధాని మోదీ భారత్కు సాధించి పెట్టిన పెద్ద దౌత్య విజయంగా భావిస్తున్నారు. Russia నుండి ముడి చమురు కొనుగోలును కొనసాగిస్తూనే అమెరికాతో రక్షణ, ఆర్థిక భాగస్వామ్యాన్ని విస్తరించడమే ఇందుకు కారణం. ఈ సమన్వయం వల్ల భారతదేశం యొక్క వ్యూహాత్మక ప్రయోజనాలను కాపాడడమే కాకుండా బహుళ ధ్రువ ప్రపంచంలో స్వతంత్రంగా వ్యవహరించే సామర్థ్యాన్ని కూడా మన దేశం ప్రదర్శించినట్లయిందే.